హాయ్, welcome to idtv. ఒక ప్రైవేట్ కార్యక్రమంలో ప్రధాని మోదీ స్వదేశీ వస్తువులే కొనండి అనే ఒక పిలుపునిచ్చారనమాట. విదేశీ వస్తువులను కొనకండి, ప్రతి దుకాణం ముందు కూడా స్వదేశీ వస్తువులే అమ్మబడును అనే బోర్డులు పెట్టండి. అలాగే ఈ దేశ యువత కూడా కొనుగోలు చేసే ముందు స్వదేశీ వస్తువుల్ని కొనుగోలు చేయండి, స్వదేశీ వస్తువులకే ప్రాధాన్యతనివ్వండి అంటూ మేక్ ఇన్ ఇండియా, aatmanirbharbharat మన కళ, ఆ కళను సాకారం చేసుకోవాలి అంటే మాత్రం ప్రతి ఒక్కరు ఈ ప్రతిజ్ఞ తీసుకోవాలనేది పిలుపునిచ్చారు. చాలా బాగుంది. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో ప్రతి భారతీయుడు కూడా మన దేశీయ వస్తువులు కాదని వేరే వస్తువులు కొనుగోలు చేయడు. ఎప్పుడు అనంటే తనకు కావాల్సినటువంటి ప్రతి వస్తువు ఈ దేశంలో తయారై సరైన ధరలో అందుబాటులో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏ ఇండియన్ కూడా, ఈ దేశంలో పుట్టిన ఏ మనిషి కూడా వేరే వస్తువుల మీద ఆధారపడడు, ఆసక్తి చూపడు. కానీ అది జరగాలి అంటే ఫస్ట్ మనిషి నిత్యావసర జీవితంలో ఏదో ఒక మనిషికి ఏదో ఒకటి అవసరం కాక తప్పదు. ప్రతి ఆ వస్తువు ఈ దేశంలో తయారవుతుందా అవ్వడం లేదా, దానికి మాత్రం సమాధానం కావాలి అంటున్నారు చాలామంది నెటిజన్స్. మేము ఖచ్చితంగా స్వదేశీ వస్తువులే కొంటాం, మేక్ ఇన్ ఇండియాలో భాగమవుతాం. కానీ ఈ దేశంలో ఎన్ని వస్తువులు మనకి ఉపయోగపడేవి తయారవుతున్నాయి, అది కావాలి. సో ఖచ్చితంగా అందరం సపోర్ట్ చేద్దాం. దానికన్నా ముందు కూడా స్వదేశాల్లోనే అన్ని వస్తువులు తయారు చేసుకునే ఒక వేదికను కనుక రెడీ చేయగలిగితే, ఆ ఇంపార్టెన్స్ని ఇవ్వగలిగితే, ఇండస్ట్రీస్ కనుక డెవలప్ చేయగలిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయుడు స్వదేశీ వస్తువులే కొంటాడు, స్వదేశీ వస్తువులకే ప్రాధాన్యత ఇస్తాడు.